ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల ఎపిసోడ్ చర్చనీయాంశంగా మారుతోంది. ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్స్ ఇప్పుడు ప్రభుత్వం మారడంతో రోడ్డెక్కి ఆందోళనకు దిగుతున్నారు. కూటమి నేతల దగ్గరకు పరుగులు పెడుతూ మళ్లీ ఉద్యోగంలోకి తీసుకోవాలని వేడుకుంటున్నారు. ఈ క్రమంలోనే కొందరు బెదిరించి రాజీనామాలు చేయించారని ఆరోపిస్తూ వారిపై ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి కేసులు సైతం నమోదవుతున్నాయి. దాంతో వాలంటీర్లను బాధితులుగా భావించి కొత్త ప్రభుత్వం కనికరిస్తుందా అన్న చర్చలు సాగుతున్నాయి. ఇక వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది, ఎలాంటి స్టాండ్ తీసుకుంటుంది, దీనికి సంబంధించిన వివరాలు అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్,
రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామాలకు సంబంధించి వాలంటీర్లు చేసిన తర్వాత ఈ మొత్తం ఈ అంశం కూడా తీవ్ర దుమారం రేపుతోంది, వివాదానికి కారణమవుతోంది. అయితే ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు తమతోటి బలవంతంగా రాజీనామాలు చేయించారని,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
తమను వేధింపులకు గురి చేశారని, తమను భయపెట్టి భయాందోళనకు గురి చేసి రాజీనామాలు చేశారని వారిపైన వరుసగా అన్ని పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదులు చేస్తున్నారు. ఇప్పటికే నేతలపైన కూడా కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తోంది. తమ జీవనోపాధిని పూర్తిగా దెబ్బతీసేలాగా వ్యవహరించడంతో పాటు తమ పైన బెదిరింపులు దిగినటువంటి పార్టీ నేతలపైన కేసులు నమోదు చేయాలని ఇటు వాలంటీర్లు కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కూడా చేపడుతున్న పరిస్థితి మనకి కనిపిస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఏదైతే తాము అధికారంలోకి వస్తే కనుక వాలంటీర్లకు సంబంధించి 10,000 రూపాయలు పెంచుతామంటూ కూడా ఇటు కూటమి నేతలు, ముఖ్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో వాలంటీర్లు ఇప్పుడు ప్రస్తుతం తమ జీవనోపాధి పోవడం, తాము రాజీనామాలు చేసినటువంటి విషయంలో తమకు ఖచ్చితంగా భరోసా ఇవ్వాలంటూ కూడా కోరుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ఒత్తిడితోనే వారు పెట్టినటువంటి ఇబ్బందుల కారణంగానే తాము రాజీనామాలు చేశాం కాబట్టి తమకు జీవనోపాధి విషయంలో కావచ్చు, తమకు జీవనభృతి కల్పించేటటువంటి విషయంలో కావచ్చు ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలంటూ కూడా కోరుతున్నారు. అయితే మనకంతున్న సమాచారం ప్రకారం ఇప్పటివరకు వాలంటీర్లకు సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి కోణంలో వారిపైన ప్రభుత్వం ఇప్పటికే అధ్యయనం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు, ఎంతమంది రాజీనామాలు చేశారు, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాలంటీర్ ఇప్పుడు ఎంత మొత్తంలో అయితే వాలంటీర్లకు ఖర్చు చేస్తూ ఉన్నామో దానికి అనుగుణంగానే వాలంటీర్ల నియామకం విషయంలో కావచ్చు, వారి కొనసాగింపుకు సంబంధించిన విషయంలో కావచ్చు మార్పులు చేర్పులు చేసేందుకు ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అయితే వాలంటీర్లకు సంబంధించి వారికి 10,000 రూపాయలు పెంచుతామంటూ ఇప్పటికే చంద్రబాబు హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో గ్రామాల వారీగా ఇప్పటికే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ప్రతి 50 ఏళ్లకు ఒక వాలంటీర్ని నియమించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వారికి జీతం, వారికి ఇచ్చేటటువంటి గౌరవ వేతనం ఏదైతే 5,000 రూపాయలు దాన్ని 10,000 రూపాయలు పెంచుతూ ఏ రకంగా అంటే 100 ఇళ్ళకి 100 ఇళ్ళకి ఇవ్వాలా లేదా గ్రామాల్లో ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ఆధారంగా వాలంటీర్ని కేటాయించాలనే కోణంలో కూడా ప్రస్తుతం ప్రభుత్వం అధ్యయనం చేస్తున్నట్టుగా అయితే తెలుసు. ప్రస్తుతం వాలంటీర్లను కొనసాగిస్తామని ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాము రాజీనామాలు చేసినటువంటి నేపథ్యం ఉంది. ఒకవైపు మరికొంతమంది కోర్టును ఆశ్రయించారు, మరికొంతమంది రాజీనామా ఆమోదించిన తర్వాత ఇప్పుడు తమ భవిష్యత్తు ఏంటో అంటూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం స్పష్టంగా సమగ్రంగా అధ్యయనం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. పూర్తి స్థాయిలో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత వాలంటీర్ల కొనసాగింపుకు సంబంధించి మొత్తం వ్యవస్థ అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
Right, thank you Vasanth.